ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నీ ఆస్తికి సంబంధించిన విషయం తల్లి, ఇరవై నాలుగు గంటల్లో మీ పూర్వీకులు ఈ రూపంలో వచ్చి తెలియజేయబోతున్నారు. ఈ యొక్క అవకాశాన్ని అస్సలు చేజార్చుకోవద్దమ్మా అని మన బాబాగారు అయితే మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని పంపించారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మన బాబాగారు నీకు సంబంధించిన ఆస్తి నీకు ఇవాళ అందబోతుంది. నువ్వు మంచి శుభవార్త వినబోతున్నావమ్మా. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ దిగులుగా కూర్చొని ఉంటే నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభిస్తుందా చెప్పు. ఈరోజు నువ్వు తెలుసుకోవాలి కాబట్టి నీ సమస్యలన్నిటికీ కూడా ఒక మార్గాన్ని చూపిస్తాను. కాబట్టి నా మాటలు ఎక్కడా కూడా కొట్టిపారేయకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకొని జాగ్రత్తగా మలుచుకోవాలి. నువ్వు ఏది కోల్పోయావో అని బాధపడుతున్నావో అంటే సహజంగా ప్రతి మనిషి కూడా వారి జీవితంలో ఏదో ఒకటి బంధాన్ని కానీ లేదంటే వస్తువులు కానీ ఆస్తులు కానీ ఏదో ఒకటి కోల్పోయి పోగొట్టుకున్నవారు చాలామంది ఉంటారు. ఒక బంధాన్ని శాశ్వతంగా పోగొట్టుకున్న తర్వాత మనకు దగ్గరకు చేరకుండా అంత దూరం మాత్రమే వెళ్ళిపోతే ఆ బంధాన్ని తిరిగి ఇవ్వలేను. అలాగే మీరు ఏదైనా సరే అర్హత లేనటువంటి వస్తువును పోగొట్టుకుంటే ఆ వస్తువును కూడా తిరిగి ఇవ్వలేను. లేదంటే మీ రాతలో లేనటువంటి ఆస్తికి సంబంధించినటువంటివి అది కూడా ఇవ్వాలి అంటే ఇవ్వలేను తల్లి. ఏదైనా సరే మీ రాతలో లేనటువంటిది ఇవ్వాలని కోరుకుంటే మీకు అది ఎంతవరకు ప్రాప్తిస్తుందా లేదా అనేది ఇంకా ఎప్పుడూ కూడా మీకు మీరు చూసుకొని ఇవ్వాల్సి వస్తుంది అని నేను అన్నీ ఆలోచించుకొని చేస్తాను. కాబట్టి దానికి కాస్త ఆలస్యం అవుతుంది తల్లి. నీ పూర్వం అంటే మీ తాతల తరం నాటి ఆస్తికి సంబంధించిన విషయం తల్లి అని చెప్పాను కదా. నీ ఆస్తి నీకు దక్కడం లేదని బాధపడుతున్నావా? వేరే వాళ్ళు దక్కించుకుంటున్నారు బాబా, నాకు ఎందుకు అన్యాయం చేస్తున్నావని బాధపడుతున్నావు తల్లి. నీకు దక్కాలని ఆ భగవంతుడు నీకు రాతలో రాసిపెట్టి ఉంటే అది తప్పకుండా నువ్వు ఏ సమయానికి అందుకోవాలో ఆ సమయానికి అందించి తీరుతానమ్మా. నువ్వు ఏమాత్రం కూడా అసలు దిగులు పడద్దు, బాధపడద్దు. కొంచెం ఆలస్యమైనా సరే కొన్ని కొన్నిసార్లు అదృష్టం బాగుండి అన్ని విధాలా కూడా మీకు కలిసి వచ్చే విధంగా అడగ్గానే ఏదైనా సరే ప్రాప్తిస్తుంది. ఒక్కొక్కసారి మీరు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం చేస్తున్నారో, నేను అడిగిన దాన్ని ఎన్నోసార్లు అంటే ఎన్ని పూజలు చేసినా ఎంత వేడుకున్నా నాకు మాత్రం అడిగింది ఇవ్వలేకపోతున్నారో, అసలు నేను ఎంతవరకు బాబా అంటే నేను ఇంతవరకు ఎంత నమ్ముకున్నానో, ఎంత నమ్మకాన్ని నేను ఆయనపై పెట్టుకున్నానో, అయినప్పటికీ నా జీవితంలో ఏమీ అర్థం కావడం లేదు, ఏ కోరిక కూడా నెరవేరడం లేదు, ఏ సమస్య కూడా ఒక కొలిక్కి రావడం లేదని అనుకోవచ్చు. ఒక్కటి మాత్రం చెప్తాను తల్లి, నీ రాతలో లేనిది కొన్ని కొన్నిసార్లు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. అది ఎప్పుడో తెలుసా? మీరు నిజంగా మంచి మార్గంలో నడుచుకుని దేనికైనా కానీ అన్యాయంగా కాకుండా సంపాదించింది ఏదైనా సరే మీరు పొందాలనుకుంటే మాత్రం అది ఆలస్యమైనప్పటికీ కూడా మీ రాతలో లేనప్పుడు భగవంతుడు మీకు తప్పకుండా ఇస్తాడు. ప్రతిదీ కూడా మీకు రావాలని ఏమీ లేదు కదా. అయినా బాబా ఇప్పుడు మీకు ఇవ్వలేనిదంటూ అనుకున్నది ఏంటంటే సమయం ఏదైనా ఒక సమయానికి కానీ ఒక బంధానికి కానీ ఉన్నప్పుడే చూసుకోవాలి అంటారు కదా పెద్దలు. కాబట్టి మీకు ఏదైనా ప్రాప్తించిందంటే దానికి తగిన జాగ్రత్తలు చేసుకోవాలి. అది ధనమైనా, వస్తువైనా, బంధమైనా, సమయమైనా ఏదైనా సరే నీ వరకు వచ్చినప్పుడే దాని విలువ నువ్వు తెలుసుకుని జాగ్రత్త పరుచుకోవాలి. అంటే విచ్చలవిడిగా ఏది కూడా ఖర్చు పెట్టకూడదు. అలాగే అనవసరమైనటువంటి వాగ్దానాలతో బంధాన్ని తెంచుకోకూడదు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులు జాగ్రత్త పరుచుకోవాలి. అప్పుడే నీ జీవితంలో ఏదైనా కానీ నీ వద్దకు వచ్చినప్పుడు దాని విలువ నువ్వు తెలుసుకోవాలి తల్లి. అంతేకాని నువ్వు పూర్తిగా జాగ్రత్తగా తెలుసుకున్నప్పుడే కాబట్టి అప్పుడు మన దగ్గర ఉన్నంత వరకే దానికి విలువ ఉంటుంది. ఒక్కసారి చేజార్చుకుంటే దాని విలువ ఎన్ని జన్మలు ఎత్తినా సరే మనకి దక్కదమ్మా. కాబట్టి ఉన్నప్పుడు కోల్పోయినటువంటి బంధం కావచ్చు, ధనం కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, ఏదైనా సరే తిరిగి తప్పకుండా నేను ఇవ్వగలను. కానీ సమయాన్ని ఇవ్వలేనమ్మా. అది నువ్వు తెలుసుకుని మసులుకుంటే నీకే మంచిది. ఏదైనా సరే ధనం కానీ ధనం వస్తే చాలు, మన కుటుంబంలో ఉన్నవారు బాగుంటే చాలు, మేము బాగుంటే చాలని అనవసరంగా ఏవేవో పిచ్చి ఆలోచనలు చేసి మంచి మంచి మార్గంలో కాకుండా చెడు మార్గంలోకి ప్రవేశించడానికి నిశ్చయించుకుంటారు. అలా అప్పుడు నువ్వు ఎప్పుడూ కూడా చేయవద్దు. నువ్వు ఎంత అంటే నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా చేయించావో అనేది నీకు ముఖ్యం. కాబట్టి ఎవరు ఎన్నైనా అనుకొని దాని గురించి నువ్వు పట్టించుకోవద్దు. కష్టం నీకు కన్నీళ్లు రాని ఏదైనా రాని భగవంతుని నమ్ముకున్న తర్వాత నువ్వు ఏమీ కూడా అన్యాయంగా ఉండిపోవు కదా. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీకు దక్కవలసింది ఆ భగవంతుడు తప్పకుండా దక్కించేలా చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడినా, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా నీ కోరిక నెరవేరాలని నిరాశ చెందినా, నెరవేరట్లేదని నిరాశ చెందినా కూడా భగవంతుడు నిన్ను చూసి మెచ్చుకుంటారు. నా బిడ్డకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు, ఎన్ని పరీక్షలు పెట్టినప్పటికీ కూడా మంచి మార్గంలో నా బిడ్డ నడుస్తున్నాడని మిమ్మల్ని చూసి ఆ భగవంతుడు కూడా సంతోషిస్తాడు. అప్పుడు మీకు దక్కవలసింది ఏ అదృష్టాన్నైనా సరే మీ నుంచి దూరం చేయడు, బిడ్డ మీకు దక్కేలా చేస్తాడు. చూడు బిడ్డ, మంచి మాటలు ఎప్పుడూ కూడా చేదుగానే వినిపిస్తాయి. అలాగే మంచి ఎప్పుడూ చేదుగానే ఉంటుంది.
ఏదైనా కానీ ఒక మంచి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు కాస్త నీకు కష్టంగా అనిపించవచ్చేమో, కానీ మొదట కష్టంగా అనిపించినా అది పని అంటే అదే పని తర్వాత బాగుంటుంది. దానివల్ల మీరు మంచి ఉన్నతమైనటువంటి స్థితి, గౌరవమైనటువంటి మంచి మార్గంలో ఉన్నతమైనటువంటి గౌరవం పొందే విధంగా ఒక మంచి మాట నీవే తప్పకుండా సమాజంలో నిలబెట్టుకుంటావు. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా కానీ మంచి సమయాన్ని కోల్పోవద్దు. ఒక్కసారి సమయం దాటిపోయిన తర్వాత మరలా నీకు సమయం ఉండాలని రాసిపెట్టి ఉండాలి కదా. అలాగే ఆ సమయంలో నువ్వు ఏదైనా కానీ నీకు తెలియనప్పుడు నీకు తెలియని పనులు చేసినా, ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, తప్పుడు ఆలోచన చేసినా పూర్తిగా నష్టపోయేది నీవే. కాబట్టి ఏదైనా సమయాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు తల్లి. ఏ సమయంలో అయినా కానీ నువ్వు చేయవలసినటువంటి పనిని సాధించు, అందులోనే విజయం పొందు, కష్టపడుతూ ఉండు. నీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని baba తప్పకుండా ఇస్తాడు, ఇవ్వకుండా అయితే ఉండడు. కాబట్టి నువ్వు జీవితంలో ఏం కోల్పోయినా సరే నేను తిరిగి ఇవ్వగలను. నువ్వు జీవితంలో ఏం కోల్పోయినా సరే నీ సమయాన్ని మాత్రం తిరిగి ఇవ్వలేను తల్లి. రానటువంటి తిరిగి రాని బంధాన్ని కోల్పోతే తిరిగి ఇవ్వలేను. కాబట్టి ఉన్నప్పుడే దాని విలువ తెలుసుకొని సంతోషంగా హాయిగా ఉండాలి. నీ ఆస్తికి సంబంధించిన విషయం బాధపడుతున్నావు కదా, ఆస్తి నాకు దక్కుతుందా దక్కదా అని నీదైనా ఆస్తి తప్పకుండా నీకు దక్కి తీరుతుంది తల్లి. నీది కానిది ఎప్పుడూ కూడా నీది కాదని తెలుసుకో. కానీ నువ్వు ఊహించిన విధంగానే నీ ఆస్తిలో నీకు తప్పకుండా నీ దగ్గరికి వచ్చి తీరుతుంది, నీకు దక్కి తీరుతుంది. ఏదో ఒక రూపంలో నేనే దక్కించి నీకు అందించే బాధ్యత కూడా నాదే. కాబట్టి ధైర్యంగా ఉండమ్మా తల్లి. మన బాబాగారైతే మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు. మన ఆస్తి మన దాకా చేరేలా చేస్తానని స్వయంగా బాబాగారే చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.